ఒక అరగంట సేపు పూజామందిరంలోకి వెళ్ళి ఏదో 4 అగరత్తులు వెలిగించేసి, ఓ దీపం వెలిగించేసి, 4 పటికి బెల్లం ముక్కలు నైవేద్యం పెట్టేసి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేసినా ఆయన మన్నేం పట్టించుకోకుండా పోన్లేరా ఏం చేస్తావు లేదు అని చూసి చూడకపోవడానికి ఆయనకి ఇవి పెడుతున్నానన్నారు అనుకోండి. అప్పుడు ఆ పూజ మీకు ధర్మానికి ఎలా ఆలంబనమైంది? అవదు. మీరు ఏం చేసినా పట్టించుకోకుండా ఉండు సుమా అని పెట్టడానికి లంచం అయింది. అంత దిగజారుడుగా ఉంటాడా భగవంతుడు? ఆయన సృష్టించినవే కాబట్టి ఆయనకి లంచాలు ఎందుకు? మనకు కావాలేమో కానీ. కాబట్టి ఆయనకి మీరు చేసే పూజ ధర్మానుష్ఠానమునకు ఆలంబనము ప్రాతిపదిక కదా. అయినప్పుడు మీరు భక్తి అవసరం, కర్మ అవసరం, రెండూ ఒకదానితో ఒకటి పెనవేసుకుని ముందుకు నడుస్తూ ఉండాలి. రెండూ నడుస్తూ వెళ్ళి ధర్మం తప్పకుండా తర్వాత మీరు వెడుతూ ఉండాలి. పొద్దున్న పూజా మందిరంలో పూజ చేశారు, మళ్ళీ నేను రేపు వచ్చి ఈశ్వరుడి ముందు కూర్చోవాలి. కూర్చోవాలంటే ఆయన సంతోషంగా దా కడుగు కాళ్ళు అని ఆయన పాదాలు చాపాలి. ఆయన పాదాలు చాపాలంటే నేను ఏం చేయాలి? ఆయన ఇచ్చినవి వాడుకునేటప్పుడు ఆయన చెప్పినట్టు వాడుకోవాలి. ఆయన చెప్పినట్టు వాడుకోవడమే ధర్మం. ఆయన ఎలా వాడుకోమన్నారో అలాగే వాడుకోవడం. ఆయన సుఖపడద్దని చెప్పారా? ఆయన గృహస్థుని నీకు మధుర పదార్థం తినాలనుంటే తినవద్దు అన్నారా? అనలేదుగా. వండుకో చక్కెర పొంగలి, నైవేద్యం పెట్టు, చక్కగా ఇంటికి వచ్చిన అతిథికి పెట్టు, నువ్వు తిను. వద్దని ఆయన అనలేదే. ఏదైనా ధర్మచట్రంలో ఉండి నువ్వు అనుభవించినది నిన్ను పాడు చెయ్యదు, నీకు కట్లు విప్పుతుంది అన్నారు. అది మానేసి చట్రాన్ని దాటినప్పుడు నీకు బాధ. అది బాధ అని నీకు అనిపిస్తే నువ్వేం చేస్తావు? బాధ పొందకుండా ఉండాలని చూస్తావు. ఆ దారిలో వెడితే పల్లేరుకాయలు గుచ్చుకుంటున్నాయండి అన్నారనుకో, ఓ 10 అడుగులు ఎక్కువగానండి ఇలా పెడితే రాచబాట అన్నారనుకో, నువ్వేం చేస్తావు? పల్లేరుకాయల దారిలో వెళ్ళవు. ఎందుకని? అది గుచ్చుకుంటే బాధగా ఉందని. అక్కడ నీకు చుట్టుపక్కల ఏం కనపడినా ఎంత సంతోషంగా ఉన్నా అటు వెళ్ళడానికి ఇచ్చగించవు. బాధ కలుగుతోంది వద్దని దూరం అయిపోతావు. ఎందుకు బాధ అంటే, అయ్యో ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనసు కొంచెం కుపితం అయిపోతోంది. ఈశ్వర ఇన్ని చెప్పాను, ఇన్ని చేశాను, ఇన్ని చదివాను, ఇంత నమ్మాను, కానీ ఎక్కడో తడబడ్డాను, మీరు నన్ను మన్నించండి అని చెప్పవలసి వస్తోంది. అంటే నేను మీ మీద పెట్టకూడదని నా మీద పెట్టుకుంటున్నాను. అప్పుడు ఏమవుతుంది? ఒక రోజు చెప్తారు, 2 రోజులు చెప్తారు, మూడో రోజు ఏం చేస్తారు? అబ్బా వద్దులేదు ఈ బాధ, ఆయన సంతోషించేటట్టు నేను సంతోషించేట్టు బతికేద్దాం. ఆ దారే కావాలంటే అక్కడ పల్లేరుకాయ లేకుండా ఉండేట్టు చేయమని ఆయన అడుగుదాం అంటారా అనరా? అప్పుడు ధర్మమేనా నడిచింది? ధర్మమే నడిస్తే బాగా పట్టుకోండి, మీకొక్కరికే కాదు శాంతి, లోకానికి శాంతి.
ఎందుకంటే మీరు ఏది చేస్తున్నారో అది మీకు ఒకరికే ఇవ్వట్లేదు శాంతిని. మీరు చేసే ధార్మికమైన ప్రతి పనిలో లోకశాంతి ఉంటుంది. ఎందుకని? ధర్మం ఎప్పుడూ విశాల హృదయంతో చెప్తుంది, శం ద్విపదే శం చతుష్పదే, అన్ని ప్రాణులు బాగుండాలి, అహింస, నిష్కారణంగా ఎవరిని బాధ పెట్టకో అంటుంది. కానీ దాన్ని కొట్టు దీన్ని కొట్టు అని చెప్తుందే? చెప్పదు కదా. అప్పుడు మీ శాంతితో లోకశాంతి కూడా కలిసింది. అందుకని ప్రారంభం ఎక్కడ మొదలవ్వాలి? ఆత్మవిచారమో ఆత్మని తెలుసుకో అంటే అవుతుందా? అవదు. అందుకని ముందు భక్తి, భక్తితో కర్మాచరణము. కర్మ చేయకుండా ఉండలేరు మీరు, ఏదో ఒకటి చేసి తీరాలి. ఏదో ఒకటి చెయ్యాలి అన్నదేదో ధార్మికంగా చేయండి, సుఖం. శరీర పతనానంతరం ధర్మమే చేశారు కాబట్టి అది పుణ్యం కాబట్టి సుఖం, స్వర్గంలో ఉంటారు. మళ్ళీ పుట్టినా మళ్ళీ ధర్మం చేయండి, సుఖం. ధర్మమే సంతోషం. ఇంకా అంతకన్నా ఇంకా కావలసిందే ఉంది. నాకు ధర్మం వదిలితే అశాంతి, దుఃఖం. ఆ స్థితికి వెళ్ళారనుకోండి, అదే భక్తిలో భగవంతుడికి బాగా దగ్గరైపోవడం. అదే ఆయన ఒక మాట అంటాడు, ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాహ అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే అంటాడు భక్తి యోగంలో, భగవద్గీతలో. అంటే ఏతు సర్వాణి కర్మాణి, ఆయన ఏం చేస్తున్నా ఈశ్వరార్పణం అంటుంటాడు. ఏది చేస్తున్నా ఈశ్వరార్పణం అంటే చేసినది ఈశ్వరార్పణం చేయడానికి యోగ్యంగా చేయాలా వద్దా? అప్పుడు మాం ధ్యాయంత ఉపాసతే, ఎప్పుడు మనసులో భగవంతుణ్ణి పెట్టుకుని చేస్తున్నాడు, అప్పుడు అది ధర్మం అయిపోతుంది. ఇప్పుడు పిల్లాడు ముందు ఎలా నడుస్తాడండి తడపడకుండా? నడక నేర్చుకునేటప్పుడు తడపడ్డు, కింద పడతాడు, లేస్తాడు, ఆ తర్వాత నడుస్తాడు, పరిగెడతాడు, ఏమైనా చేస్తాడు. నీకు తడబాట్లు లేకుండా ధర్మమునందు బాగా ఉంచుకోవడం రాదు. బాగా ఉంచుకోవడం ఎప్పుడు వచ్చేస్తుందంటే ముందు తడబ.